అందరికీ నమస్కారం. నేను గోపిశంకర్, Suraksha Seva Sangam Telangana రాష్ట్ర అధ్యక్షుడుగా గత 8 సంవత్సరాల నుంచి కొనసాగుతున్నాను. మేము ఈ 8 సంవత్సరాలుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల్లో వివిధ రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఒకరోజు 1000 రూపాయలు సంపాదించే దినసరి కూలీ నుండి అదే రోజు 1,00,000 రూపాయలు సంపాదించే వ్యాపారస్తుడి వరకు, అలానే కానిస్టేబుల్ నుండి పోలీస్ ఉన్నతాధికారుల వరకు, జ్యుడిషియల్, రెవెన్యూ, పొలిటికల్, ప్రెస్ సంఘంలో ఉన్నటువంటి ఆయా వృత్తుల వారు మా సురక్ష సేవా సంఘంలో సభ్యులుగా ఉన్నారు. ఎవరు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా సర్వీస్ ఓరియంటెడ్గా ఏదైనా సమాచారం వస్తే, మా సురక్ష సేవా సంఘానికి విజ్ఞాపన వస్తే తప్పకుండా స్పందించి మా గ్రూప్ సభ్యుల నుంచి విరాళాలు సేకరించి ఆ సమస్యకి పరిష్కారం చూపుతూ ఉంటాం. ఇలా ఈ 8 సంవత్సరాలుగా రెండు రాష్ట్రాల్లో అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చాం. దాంట్లో ముఖ్యంగా రక్త పరీక్షలు చేయించడం, అలానే ఉచిత కంటిపొర ఆపరేషన్లు చేయించడం, ఒంటరి మహిళలు వాళ్ళ యొక్క పిల్లలకి పెళ్లి చేస్తున్నప్పుడు ఆడపిల్ల పెళ్ళి అయితే వాళ్ళకి పుస్తుమెట్టలు ఇవ్వడం, అలానే ఏదైనా సరే శస్త్రచికిత్సకు సంబంధించినటువంటి రిక్వెస్ట్ వస్తే గ్రూప్ సభ్యుల నుంచి విరాళాలు సేకరించి ఆ యొక్క ఆపరేషన్స్కి డబ్బులు ఏర్పాటు చేయడం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సేవా కార్యక్రమాలు చేస్తూ రావడం జరిగింది. మరి ఈ సేవా కార్యక్రమంలో మరీ ముఖ్యంగా అనాథ శవాల దహన సంస్కారాలు చాలా ముఖ్యమైనది. ఇప్పటి వరకు 900 పైచిలుకు అనాథ శవాలని మేము అంతిమ సంస్కారాలు చేయడం జరిగింది. అలానే ఈ యొక్క సేవా కార్యక్రమాలు రెండు రాష్ట్రాల్లో విస్తరిస్తూ, రెండు రాష్ట్రాల్లో ఏదైనా ఒక ఎన్జిఓ యాక్టివ్గా ఉంది అంటే అది మా సురక్ష సేవా సంఘంగా మేము ఎంతో గర్వపడుతూ ఉంటాం. మరి దేవుడు మాకు కల్పించినటువంటి ఈ యొక్క గొప్ప భాగ్యాన్ని మేము సంతోషపడుతూ చాలామందికి ప్రేరణగా ఉంటూ, ఈ వివిధ రంగాలకు చెందినటువంటి ఏ వ్యక్తులైనా సరే, మీరు ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా సేవ చేయాలన్న దృక్పథం మీకుంటే మా సురక్ష సేవా సంఘంతో చేతులు కలపండి, కలిసి శ్రమిద్దాం. అలానే నీ కోసం జీవిస్తే నీలోనే ఉండిపోతావు, జనం కోసం జీవిస్తే జనం గుండెల్లో మిగిలిపోతావు. కాబట్టి ప్రతి ఒక్కరూ సేవా దృక్పథం కలిగి ఉండి ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలానే ఈ సేవా కార్యక్రమాలకి చేయూతను అందించినటువంటి ప్రతి ఒక్క సురక్ష సేవా సంఘ సభ్యునికి మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై Suraksha. Thank you very much.